తులసి దళాల మహత్యం. ఒక వ్యక్తి అడవిలోకి రోజు వెళ్ళి కట్టెలవి కోసుకొని తెచ్చుకొని అమ్ముకుంటూ జీవనం గడుపుకుంటూ ఉండేవాడు. అలా అతను రోజు అడవికి వెళ్ళడం, దారిలో ఒక గుడిసె ముందు ఒక ముసలావిడ ఏడుకొండల స్వామి విగ్రహం చిన్నది పెట్టుకొని తులసి ఆకులతో అర్చన చేస్తూ ఉండేవాడు ఆయన. అది చూసిన చాలా ముచ్చటేసేది ఇతనికి. మనం కూడా ఇలాగే చెయ్యాలి అనుకున్నాడు. కానీ చేయలేకపోయేవాడు. అతను అడవిలోనూ ఈ కట్టెలు తీసుకొస్తూ కోస్తూ ఉంటే తులసి చెట్టు కనిపించింది. వెంటనే ఆ వ్యక్తి, మనం ఎలాగా పూజ చేయలేము, ఇవి కొన్ని కోసుకు వెళ్ళి ఆ బ్రాహ్మణుడికి ఇద్దాం అని అనుకున్నాడు. ఇవి కట్టెలతో పాటు ఇవి కూడా తులసి ఆకులు, తులసి చెట్లు కొమ్మలు కోసుకుని వెళ్ళి, దళాలు కోసుకుని వెళ్ళి కట్టకట్టి నెత్తి మీద పెట్టుకొని వెళ్ళాడు. అయితే అతనికి తెలిసిన విషయం, తెలియని విషయం ఏంటి అంటే, ఒక నల్ల త్రాచు ఒకటి అందులో ఉంది ఆ కట్టలోన. ఇతను వెళ్ళి ఆ గుడిసె ముందు నిలబడగానే ఎవరో వచ్చి నిలబడ్డారు. తల తిప్పి చూసిన ఆ బ్రాహ్మణుడు, అయ్యా, తులసి దళాలు తెచ్చాను, పూజ నేను చెయ్యలేను, అందుకనే మీకోసం ఇస్తున్నాను అని చెప్పాట. ఈ ఒక్క నిమిషము కళ్ళు మూసుకుని ఆ బ్రాహ్మణుడు అతని దివ్య దృష్టితో తులసి దళాలు తెచ్చిన వ్యక్తి వెనుక రాహువు నిలబడి ఉన్నాడు గమనించాడు. అయితే అతను అతడితో, నాయన, నేను చెప్పే వరకు కూడా ఆ తట్టను నెత్తి మీద ఉన్న ఆ తలపై నుంచి దించొద్దు అని చెప్పాట. గుడిసె వెనుకకు వెళ్ళి ఒక మంత్రం జపించగానే రాహువు వచ్చాడు. రాహువును నమస్కరించి, ఎందుకు అతడి వెనుక వచ్చావు అడిగాడు రాహువుని. ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి, నేను ఈరోజు అతనికి హాని చెయ్యవలసి వచ్చింది, అదే విధిరాత అని అతను చెప్పగానే, తన తలపై తులసి దళాలను మోస్తున్నాడు, అందుకే నా పని చెయ్యలేకపోయాను, అతను అది దించగానే నేను కాటేసి వెళ్ళిపోతాను అన్నట్టండి. అయితే ఈ విషయం వినగానే బ్రాహ్మణుడు చాలా జాలేసింది. బ్రాహ్మణుడు రాని వాడు ఈరోజు పూజకు దళాల్ని తీసుకురావడం, అతనికి ఈ గండం నుంచి తప్పించాలంటే ఏదైనా పరిష్కారం ఉందా అని అడిగినప్పుడు రాహు, అయ్యా, మీరు ఇన్ని రోజులు పూజ చేసిన పుణ్యఫలాన్ని అతనికి దానం చేసినట్లయితే ఈ గండం నుండి తప్పించుకుని అతని రాహు అని చెప్పేటండి ఇలాగా. అయితే బ్రాహ్మణుడు వారు ఏమీ ఆలోచించకుండా అతనికి దానం ఇస్తున్నట్టు అని చెప్పడంతో రాహు ఆశ్చర్యపోయాడు, సంతోషంగా వెళ్ళిపోయాడు. ఆ పాము మాయమైపోయింది. ఒక్క తులసి దళం చేత ఇంత అద్భుతమా? ఒక దానం ఇవ్వడం వల్ల ఇంత ప్రాణం నిలబడమా? మనం సంపాదించుకున్న పుణ్యఫలం ఇంత శక్తి గలదా? దేవతాగ్రహాలను బ్రహ్మరాతను మార్చేంత శక్తి గలదా? బ్రాహ్మణుడు అయితే ఈ బ్రాహ్మణుడు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, ఇక నుండి నువ్వు రోజు నాకు తులసి దళాలు ఇలాగే ఇవి అని చెప్పాట. సంతోషించి ఆ వ్యక్తి అలాగే అని ఒప్పుకున్నట.
ఆపదను తప్పించుకోవడానికి ఆస్తులే కూడబెట్టనక్కర్లేదు. ఆ దేవదేవుని కనుల చరణాలపై తులసి దళం పెట్టగానే ఆలోచన ప్రాణాలను కాపాడుతుంది. పెట్టాలనే ఆలోచనే ప్రాణాన్ని కాపాడుతుంది. భగవంతుడే భగవద్గీతలోనూ పలికాడు. ప్రేమతో భక్తితో ఎవడైనా నాకు పవిత్రమైన పుష్పమైనను ఫలమైనను చివరికి కొన్ని మంచినీళ్ళు భక్తితో సమర్పించిన నేను ప్రీతితో స్వీకరించెదను అంటున్నాడు. ఈ కలియుగంలో మానవుడు తెలియనిది, మానవుడు తీరిక లేకుండా భౌతిక సుఖాల కోసం వెంపర్లాడుతున్నాడు. జీవితమును వృధాగా కాలక్షేపం చేస్తూ గడుపుతున్నాడు. కొంచెనైనను దైవచింతన చేసుకుంటేనే మంచిది.